Bjp TDP పొత్తు ఏమైంది? వెళ్ళారు, కలిసి వచ్చారు, దాదాపు ఐదారు రోజులు గడిచిపోతుంది, ఇంకా దాని మీద ఏం మాట్లాడట్లేదు. Chandrababu గారు నోరు విప్పలేదు, అటు బీజేపీ పెద్దలు కూడా ఏం మాట్లాడలేదు. అసలు అక్కడ ఏం జరిగింది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది అర్థం కావట్లేదు. కానీ తెలుగుదేశం పార్టీలో మాత్రం బుజ్జగింపుల పర్వం కొనసాగుతుందంట. కొంతమంది నాయకులతో నేరుగా Chandrababu నాయుడు గారు మాట్లాడుతున్నారంట. ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఏ ఏ స్థానాలను త్యాగం చేయాల్సి ఉంటుంది, ఆ స్థానాల్లో నాయకులు ఎవరైతే ఉన్నారో సీట్ ఆశిస్తున్న వాళ్ళు, ఆశావాహులు, వాళ్ళు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోకుండా ముందు వాళ్ళని సర్ది చెప్పి, వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళని బుజ్జగించి తర్వాత పొత్తు విషయంలో బీజేపీతో మాట్లాడి ఫైనల్గా ఒక ప్రకటన చేయాలి అనేది. అంటే ఒక రకంగా వాళ్ళు ఏమన్నా పార్టీ మారిపోతారేమో, పార్టీ గుడ్ బై చెప్తారేమో, వాళ్ళు ఏమో తిరుగుబాటు జెండా ఎగరవేస్తారేమో, లేదంటే వాళ్ళు రెబల్స్గా మారిపోతారేమో, ఇలాగ రకరకాలు ఉంటాయి. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు అదే జరుగుతుందంట. పొత్తుల వ్యవహారం ఏమైందనే ఆలోచన పార్టీ వర్గాల్లో ఒక చర్చగా మారింది. పొత్తులపై బీజేపీ ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడం, Chandrababu గారు ఢిల్లీ నుంచి వచ్చిన రోజే ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ వెళ్ళి రావడం ఒక రకంగా పెద్ద చర్చ నడుస్తుంది. ఇటువంటి నేపథ్యంలో పార్టీలో ఉన్న నాయకుల్ని తెలుగు తమ్ముళ్లకు సర్ది చెప్పే ప్రయత్నాలు మొదలవుతున్నాయంట, బుజ్జగింపు పర్వాలు మొదలవుతున్నాయంట. అలా ఆ ప్రయత్నాలన్నీ అయిన తర్వాత, సెట్ అయిన తర్వాత, సక్సెస్ అయిన తర్వాత మరొకసారి ఢిల్లీ వెళ్ళి పొత్తుల విషయం మీద ఒక కీలక ప్రకటన చేసే అవకాశం ఉంటుంది ఢిల్లీ నుంచే అనే ప్రచారం అయితే జరుగుతుంది. చూద్దాం జరుగుతుంది.